నమస్తే, TV four Telugu news కి స్వాగతం. రాష్ట్ర విద్యాశాఖ ఆదేశం ప్రకారం గత నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభం ఈ నెల పదమూడు వరకు పదిహేను రోజుల పాటు సదాశివపేట మండలంలోని వివిధ గ్రామాల దాదాపుగా అరవై ఐదు మంది విద్యార్థులకు ప్రభుత్వ రవీంద్ర మోడల్ ఉన్నత పాఠశాలలో ఉచిత వేసవి శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించడం జరిగిందని మండల అధికారి ఎన్ శంకర్ తెలిపారు. వేసవి శిబిరంలో ఆర్ట్, కుట్లు, అల్లికలు, మెహందీ, డాన్స్ అంశాలపై విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఆర్ట్స్ ను రాజశేఖర్, కుట్లు అల్లికను విజయలక్ష్మి, మెహందీని ఎస్కే అంజుమ్, డాన్స్ ను మైథిలీలు శిక్షణ ఇచ్చారని మండల విద్యాధికారి ఎన్ శంకర్ తెలిపారు. ఈ అంశాలే కాకుండా వేర్వేరు అంశాలపై శిక్షణ ఇచ్చేందుకు టీచర్స్ ముందుకు వచ్చారని, ముగింపు కార్యక్రమంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులకు బహుమతులను అందించి ప్రోత్సహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో ఎంఆర్సీ స్టాఫ్ అక్బర్, రాజేష్, రాజేశ్వర్, మల్లేశం మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారని మండల విద్యాధికారి ఎన్ శంకర్ తెలిపారు.
This is best opportunity for us all to practice all arts and art and craft and mehendi. This is wonderful and spacious to all of you, and this is the best and best the one which is the great summer camp. So I felt very happy to hear this. Just today only I came. I don't know this oppor- opportunity. So just today I know, but it is very wonderful to see. Thank you.
Very good.
ఏడవ తరగతి చదువుతున్నాను. నేను హాస్టల్ కేజీబీ సదాశివపేటలో చదువుతు చదువుకున్నాను. నేను నేను ఈ సమ్మర్ ఫిఫ్టీన్ డేస్ సమ్మర్ క్యాంపుకు వచ్చినందుకు నేను చాలా నేర్చుకున్నాను. డ్రాయింగ్ కూడా నేను మంచిగా వేసాను. సార్ కూడా షేడింగ్స్, ఆ షేప్స్ అన్నీ కూడా నేర్పించాడు. డ్రాయింగ్ మాస్టర్, డాన్స్ టీచర్, కుట్లు, అల్లికలు, మెహందీ వా అందరు టీచర్స్ కూడా మంచిగా చెప్పారు. నేను మంచిగా నేర్చుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.